భారత జవాన్ భూమిని కబ్జా చేసిన ఉదంతం సిద్దిపేటలో సంచలనంగా మారింది. సిద్ధిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చౌదరపల్లి గ్రామానికి చెందిన రామస్వామి అనే భారత సైనికుడి భూమిని కబ్జా చేసిన వీఆర్వో సోదరుడు. దీంతో తాను దేశ సరిహద్దులో పోరాడుతుంటే సొంత ఊరిలో నా భూమిని కబ్జా చేశారని వాపోతున్నారు జవాన్ రామస్వామి. ఎన్నిసార్లు అధికారుల దృష్టికి సమస్యను తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని రామస్వామి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తన భూమి కబ్జా చేయడమే కాకుండా న్యాయం అడిగిన తన తల్లిదండ్రులను బెదిరిస్తున్నారని, తనకు న్యాయం జరిగేలా చూడాలని ఉన్నతాధికారులను వేడుకుంటున్నానని జవాన్ రామస్వామి అన్నాడు.
మా విలేజ్లో మా సొంత నమస్కారం, జై హింద్, జై జవాన్, జై కిసాన్. నా పేరు బి రామస్వామి. నేను జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ బార్డర్లో డ్యూటీలో డ్యూటీ చేస్తున్నాను ప్రస్తుతానికి. మా విలేజ్ వచ్చేసి చౌదరిపల్లి, మండలం అక్బర్పేట్, భూంపల్లి, డిస్టిక్ వచ్చేసి సిద్ధిపేట డిస్టిక్, స్టేట్ తెలంగాణ. మా విలేజ్లో మా సొంత భూమిని వేరే వాళ్ళు కబ్జా చేశారు. మా ఫ్యామిలీ మెంబర్, మా అమ్మ నాన్నని ఇంటి దగ్గర బెదిరింపులకు గురి చేస్తున్నారు. ప్లస్ వాళ్ళ కబ్జా చేసిన వాళ్ళ తమ్ముడు విఆర్ఓ కావున మా భూమిని మా పేరు కానీ మా ఏం రికార్డులు లేకుండా చేశాడు. దయచేసి మేము ఎంఆర్ఓ గారిని కూడా కలిసాము, ఏం ఫలితం లేకుండా పోయింది. ప్లస్ ఆర్డీఓ గారి దగ్గర కూడా వెళ్ళాము.